జై శ్రీరామ్ అండి. ఈరోజు టాపిక్ ఏంటి అంటే, ఏం చెప్తాం చెప్పండి. ఏమన్నా మాట్లాడదామంటే మన ఆడవాళ్ళం ఆడవాళ్ళనే అనుకుంటే ఏమొస్తుంది చెప్పండి. ఇవాళ టాపిక్లోకి వెళ్తే మన సబ్స్క్రైబర్ ఒక ఆవిడ కామెంట్లో పెట్టారు, మేడం నా పరిస్థితి ఇది, 14 ఏళ్ళు అయింది మ్యారేజ్ అయ్యి, పిల్లలు లేరు. మా అత్తగారు వాళ్ళ ఇంట్లో విపరీతమైన టార్చర్గా ఉంది నాకు. ఇంకా పిల్లలు పుట్టలేదా, ఇంకా నీకు పిల్లలు కలగట్లేదా, ఇంకా నువ్వు పిల్లలు కలలేనని గొడ్డు మూత్రాలు అని మా ఇంట్లో ఏ ఫంక్షన్ అయినా సరే నన్ను కొంచెం దూరంగా నుంచోపెట్టడం, లేకపోతే ముందు తన మా ఆడపడుచు మా వారి ఇద్దరే పిల్లలు, ముందు ఏదున్నా సరే మా ఆడపడుచు చేత చేయించడం, లేకపోతే ఎవరికన్నా బంధువులు ఇంట్లో ఫంక్షన్ తీసుకెళ్ళినా సరే చెప్పటం అనమాట. నా పేరు ప్రస్తావించడం ఇష్టం లేదు, ఎందుకంటే మీ వీడియోని నా బంధువుల గ్రూప్లో పెట్టుకోవాలనిపిస్తుంది, కనుక నా పేరు ప్రస్తావించకుండా చెప్పండి మేడం అని చెప్పి మేడం మనకి కామెంట్ రూపంలో తెలియపరిచారు. సరేనండి, 14 సంవత్సరాలు అయింది పెళ్ళయ్యి, పిల్లలు లేరు, బాగానే ఉంది. హస్బెండ్ బ్యాంక్ ఆఫీసరు, ఇంకా బాగుంది. ఆడపడుచు వాళ్ళ ఆయన కూడా ఆ అమ్మాయిని పిల్లలు కలగలేదా నీకు ఇంకా అని టార్చర్ పెడుతుంటారు. ఆడపడుచుకి ఇద్దరు కమల పిల్లలు, ఒక మగ పిల్లట. అత్తగారు చెప్తుందట, ఇంకా నీకు పిల్లలు పుట్టే యోగ్యత లేదు కానీ నోరు మూసుకుని ఇంకా వాళ్ళ అమ్మాయిలో ఒక అమ్మాయిని పెంచుకో ఉంటుంది. అప్పటికే అమ్మాయిలకి ఇద్దరికి 8 ఏళ్ళు అండి పిల్లలకి, బాబుకేమో 12 ఏళ్ళు. నేను ఏంటి మేనత్తని, మా వారు మేనమామ అన్నీ తెలుసు వాళ్ళకి. పైగానేమో పెంచుకున్న తర్వాత వాళ్ళ పిల్లలు ఏమన్నా అంటారు కానీ మమ్మల్ని అమ్మా నాన్న నేను పిలవరు కదా వాళ్ళు. మరి వాళ్ళకి ఎన్నిసార్లు చెప్పినా అర్థం కాక మా హస్బెండ్కి చెప్పి నన్ను తిట్టించడం చేయించడం, మా ఇద్దరికి విడివిడిగా ఉండేటట్టుగా గొడవలు అయ్యి విడివిడిగా అసలు మాట్లాడుకోకుండా హోరాహోరీ పోట్లాడుకునేటట్టు చేస్తున్నారు అత్తగారు. ఆడపడుచు వచ్చిందంటే తగాదాలు పెట్టడానికే వస్తుందండి. ఇప్పుడు ఏంటి, ఇప్పుడు ఈ ఆస్తి అంతా ఎక్కడికి పొమ్మంటావు, లేకపోతే మా తమ్ముడికి ఇంకో పెళ్లి చేస్తాను అని చెప్పి బెదిరిస్తుంది వచ్చినప్పుడల్లా. నన్ను తీసుకోమన్న పాప కూడా కమల పిల్లల్లో ఒక పాప వీక్గా ఉంటుంది, ఒక పాప హెల్తీగా ఉంటుంది. అస్తమాను హాస్పిటలైజేషన్ అయ్యి అస్తమానం హాస్పిటల్లో ఉన్న అమ్మాయిని తీసుకెళ్ళి నాకు పెళ్లి చేయమంటు, నన్ను దత్తత తీసుకోమంటున్నారు. ఈ పిల్లల్ని కనుక దత్తత తీసుకోకపోతే నీ మొగుడికి వేరే పెళ్లి చేస్తాను అని చెప్పి చెప్తున్నారు. కనుక అసలు నేను ఏం చేయాలండి, ఎలా నేను దీంట్లో సమస్యలోంచి బయటపడాలి? మా పుట్టింటి వాళ్ళేమో తప్పు మన వైపే ఉంది కమ్మా, మనకి పిల్లలు పుట్టలేదు కాబట్టి వాళ్ళు అంటున్నారు, పడుండాలి తప్పదు కదమ్మా అంటున్నారు. ఇన్ని రకాల సమస్యలండి నా జీవితానికి, దీనికి పరిష్కారం ఏమన్నా ఉందా అని అడిగింది.
చక్కటి పరిష్కారం ఉంది. ఆవిడ పేరు చెప్పేస్తానేమో అని భయమేస్తుంది. చక్కటి పరిష్కారం ఉందండి దీనికి. ఇది ఖచ్చితంగా మీ గ్రూపుల్లో పెట్టండి అని ఆవిడకి కామెంట్ రూమ్లో నేను చెప్పడం జరిగింది. ఇవాళ మీకు వీడియో చేస్తానని. దీనికి పరిష్కారం చెప్పమంటారా? ఎవరికైతే పిల్లలు లేరో, ఎవరికైతే పిల్లలు లేరని విపరీతమైన బాధలు పడుతున్నారో వాళ్ళందరికీ నేను చెప్పే సలహా ఒకటేనండి. మీకు పిల్లలు ఉన్నారు ఎన్నైనా మాట్లాడతారు కాదండి. మీరు ఎవరికి మీరు రుణం లేకపోతేనే, మీరు ఎవరికి కిందటి జన్మలో బాకీ లేకపోతేనే మీకు ఎవరూ పుట్టలేదు. దేవుడు అందుకే మీకు అలాంటి భాగ్యం కలిగించాడు అని చెప్తాను నేనైతే. పిల్లలు ఉండటం ఏదో గొప్ప అదృష్టమనో లేకపోతే గొప్ప వరమనో నేనైతే అనుకోనండి. తక్కిన వాళ్ళందరూ ఏమనుకున్న వీడియో చూస్తున్న వాళ్ళు, అలాగని లేని వాళ్ళందరూ శాపగ్రస్తులు అని చెప్పి పిల్లలు లేని వాళ్ళు అనుకోమాకండి. పిల్లలు ఉన్నవాళ్ళు గొప్పవాళ్ళు అనుకోమాకండి, పిల్లలు లేని వాళ్ళు శాపగ్రస్తులు అనుకోమాకండి. దీనికోసమని చెప్పి వాళ్ళు ఆడపడుచు బెదిరించి ఇంకో పెళ్లి చేస్తాను అంటే, ఇంకో విషయం తెలుసా అండి, మామూలుగా పెద్ద పెద్ద ఆఫీసర్లు అయి ఉండి ఒక సంబంధం చూడాలంటే మగపిల్లలకి పెళ్ళిళ్ళు కావు. కానీ పిల్లలు లేరు ఇంకో పెళ్లి చేస్తానంటే పరిగెత్తుకుంటూ సంబంధాలు వస్తాయంటే అదేంటో మగపిల్లలకి పెళ్ళిళ్ళు చేయటానికి. మరి అది ఎంతవరకు కరెక్టు ఏంటి అనేది కూడా మనకు తెలియదు. సరే, మన సబ్స్క్రైబర్కి నేను చెప్పేది ఒకటే, పిల్లలు లేని వాళ్ళే అదృష్టవంతులు. మీరు ఎవరికి బాధ్యతగా ఉండవసరం లేదు, ఎవరికి సమాధానం చెప్పుకోవాల్సిన అవసరం లేదు. మగపిల్లాన్ని కంటే ఇలాగే ఇన్ని బాధలు పడుతుంది వచ్చిన కోడలు, ఇన్ని అవస్థలు పడాలి. కూతుర్ని కంటే అది ఇంట్లో ఉంటుందో లేదో తెలియదు, వెళ్ళిపోతుందో తెలియదు, అత్తగారింట్లో ఎన్ని బాధలు పడుతుందో తెలియదు, ఆఫీస్కి వెళ్తే ఎన్ని టెన్షన్స్ పడుతుందో తెలియదు. ఈ టెన్షన్స్, ఈ బాధలు ఇవేమీ లేకుండా దేవుడు మీకు చేశాడు అంటే మీరు ఎవరికి రుణం లేకపోబట్టేనండి. చూసారా, మనం ఎక్కడైనా రుణగ్రస్తులు అయితేనే మనం ఇంకోళ్ళ ఇంట్లో పుడతాం, రుణగ్రస్తులు అయితేనే మన కడుపున ఇంకోళ్ళు పుడుతుంటారు. ఒకటి ఎక్కడో మొన్న ఒకటి చదివానండి, మనము ఎవరి మీదన్నా ద్వేషం పెట్టుకుని మనం కనుక చనిపోతే ఆ ద్వేషం పెట్టుకున్నవాడు మన కడుపును పుడతాడు. ఎవరినైనా మనం ఆ వెధవ వీడు బలన వాడు, వాడు అసలు దుర్మార్గుడు, మన సంసారం ఇలా నాశనం చేశాడు అలా నాశనం చేశాడు అని మనం అనుకుంటూ తిట్టుకుంటూ చనిపోయిన తర్వాత వాడే మన ఇంట్లో కొడుకు రూపంలో వస్తాడు అని చెప్పి మొన్న ఎక్కడో వాట్సాప్ గ్రూప్లో వస్తే చూశానన్నమాట. అలాగే పిల్లలు లేకపోవటం వల్ల మీకు వచ్చిన ఇబ్బంది కానీ ఏమీ లేదు. మీరు ఎప్పుడు ఏవో పద్ధతులు వచ్చినాయి అలాంటివి కూడా అసలు నేనైతే నా సలహా అడుగుతున్నాను కాబట్టి చెప్తున్నారు, తీసుకోవాల్సిన అవసరం లేదు. చక్కగా ఉన్నంత వరకు ప్రజలకు దానం చేయండి, దాన ధర్మాలు చేయండి. మీ ఆడపోటు వస్తుందా ముగ్గురు పిల్లల్ని చక్కగా మీ పిల్లలే అని చెప్పి కాసేపు ఎంజాయ్మెంట్గా బయటికి తీసుకెళ్ళండి. తర్వాత హస్బెండ్ వైఫ్ చక్కగా మంచిగా ట్రిప్పులకి వెళ్ళండి. దేవుడు మనకి ఎంతటి ప్రశాంతమైన జీవితం ఇచ్చినందుకు మీరు దేవుడికి ధన్యవాదాలు తెలుపుకుని మీరు ఇంకా ప్రజల సేవలో ఉంటూ బయట పబ్లిక్లోకి వెళ్ళినా కూడా మీకు చక్కగా అనాథాశ్రమాలకి, ఓల్డేజ్ హోమ్లకి, ఇలా ఎవరన్నా ఇబ్బంది పడుతున్న పిల్లలకి సేవ చేసుకునే భాగ్యం కలిగించాడు అనుకోండి. మాలాంటి వాళ్ళ చేయాలంటే ఏంటి, అమ్మో ఈ రూపాయి ఉంటే పిల్లాడి ఫీజు కట్టడానికి ఉంటుంది, ఈ రూపాయి ఉంటే వాడికి ఏదైనా కాలేజీలో బుక్స్కి పనికొస్తాయి, ఈ రూపాయి ఉంటే వాడికి పై ఎంఎస్ చేయడానికి అమెరికాకి వెళ్తే పనికొస్తాయి అని ఒక ఎంతసేపు మనం తిందాం, మనం అనుభవిద్దాం, మనం చూసుకుందాం ఉంటుంది. అదే పిల్లలు లేరనుకోండి, ప్రశాంతమైన జీవితం చక్కగా ఎవరు తిట్టుకున్నానని ఈరోజు ఎంత దారుణంగా కామెంట్లు పెట్టినా నా ఒపీనియన్ వరకు చెప్తున్నాను అంతవరకే. పిల్లలు లేరనుకోండి 10 మందికి కాదు మీరు 100 మందికి ఉపయోగపడతారండి. ఇద్దరు పిల్లలు ఉంటే కనీసం ఆ జన్మలో వాళ్ళిద్దరికి చేయడానికి, వాళ్ళిద్దరికి తిండి పెట్టడానికి, వాళ్ళిద్దరికి చూడటానికే సరిపోతుంది. అదే మీకు పిల్లలు లేకపోతే కనీసం మీరు మీ వైఫ్ అండ్ హస్బెండ్, పైగా బ్యాంక్ ఆఫీసరు, పెద్ద ఆఫీసర్, మీరు కనీసం రోజుకి మీరు అలా బజారు వెళ్ళి అలా సరదా కాసేపు వెళ్ళినా, ఏ ఆశ్రమంలో కాసేపు కూర్చుని వచ్చినా, ఎవరికి దానాలు చేసినా, ప్రపంచం అంతా దేశం అంతా మీరు తిరిగి వచ్చినా ప్రతి ఒక్కళ్ళు మీకు పిల్లల్లాగా అనిపిస్తారు. పిల్లల్ని పెంచుకుంటూ ఒకటే, నువ్వు సరిగ్గా చేయలేకపోయావు నాన్న, నన్ను పెంచలేకపోయావు నాన్న, వాళ్ళ నాన్నకంటే నువ్వు తక్కువ చేసావు నాన్న, కూతురైతే లాంఛనాలు ఇవ్వలేదన్నారు నాన్న, నాకు సరిగ్గా పెట్టలేదు నాన్న, మాడిపొడిచి ఇబ్బంది పెడుతుంది నాన్న, ఇలాంటి మెంటల్ టెన్షన్స్ ఎవరికైనా ఉంటాయా పిల్లలు లేని వాళ్ళకి? ఎవ్వరు గొడ్డు మోతరాలని, లేకపోతే మీ అత్తగారు మిమ్మల్ని పిలిచి ఏదైనా చేయించకపోని, ఇవన్నీ పిచ్చి చేష్టలండి. నేనైతే అలాంటి వాళ్ళు కాళ్ళు కడిగి నెత్తి మీద జల్లుకోవాలి అని చెప్తాను నేనైతే ఖచ్చితంగా. ఎంతోమందికి ఉపకారం చేయొచ్చు అలాంటి వాళ్ళు, ఎంతోమందికి సేవ చేయొచ్చు. బర్డెన్ లేదు, వెనకాల మన పట్టుకు లాగేవాళ్ళు లేరు, మనం ఇలా ఉండాలని ఆజ్ఞాపించే వాళ్ళు ఉండరు. ఎంత స్వేచ్ఛగా అయినా మీరు పెట్టిన డబ్బు పేద ప్రజలకి పంచొచ్చు, అందరూ మీ వాళ్ళే అవుతారు. ఇప్పుడైతే అమ్మా నాన్నగా మేమిద్దరం అయితే అమ్మా నాన్నగా ఇద్దరు పిల్లలకే ఉంటాం. అదే మనకి బాధ్యతలు లేకపోతే మనకి ఏ ఊరు దత్తత తీసుకుంటే ఆ ఊరే మందవుతుంది. ఎవరిని సేవాభావంతో చూస్తుంటే వాళ్ళే అవుతారు. మీ ఆడపడుచు ముగ్గురులో ఒకళ్ళని దత్తత తీసుకుని ఒకళ్ళనే మీరు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ముగ్గురు మీ పిల్లలే అనుకుంటే అవుతారు. అంతేగాని మళ్ళీ వాళ్ళని దత్తత తీసుకుని హాస్పిటల్ పాలయ్యి హాస్పిటల్లో చూపించుకుంటూ మళ్ళీ వాళ్ళ స్కూల్ ఫీజులు కట్టుకుంటూ హోంవర్క్లు రాయించుకుంటూ ఏముంది చెప్పండి లైఫ్. చక్కటి లైఫ్ దేవుడు ప్రసాదించాడు మీకు. ఒడ్డు మూత్రాలు అనుకోండి, ఏదన్నా అనుకోండి, వాళ్ళకి వాళ్ళకే వాళ్ళ విఘ్నతకే వదిలేయండి. అలాంటి వాళ్ళని దేవుడు ఏ పనిష్మెంట్ ఇవ్వాలో అదే పనిష్మెంట్ ఇస్తాడు. కనుక మీరు మంచిగా లైఫ్ ఎంజాయ్ చేయాలండి. ప్రతి మందికి ఉపయోగపడాలి మీ ఇలాంటి వాళ్ళు ఆదర్శంగా మీరు మీ హస్బెండ్. అది ఖచ్చితంగా మీరు చేస్తారు, నాకు తెలుసు. మీరు పెట్టిన కామెంట్లో అవన్నీ మీరు తెలియపరిచారు. ఇంకోటి, చాలామంది మనం డబ్బులు లేవనుకోండి, డబ్బున్న వాళ్ళ ఇంటికి వెళ్తే వాళ్ళు మన తక్కువ చూస్తున్నారేమో అని గిల్టీ ఫీలింగ్, లేకపోతే మన దగ్గర ఏది లేకపోతే అది తక్కువ వాళ్ళు తక్కిన వాళ్ళు మనల్ని అవమానపరుస్తున్నారని గిల్టీ ఫీలింగ్. చాలామంది పిల్లలు లేని వాళ్ళు కూడా ఎదురు వాళ్ళ ఇంటికి ఏమైనా ఫంక్షన్కి వెళ్ళారనుకోండి, సపోజు ఓహో మనం ఇప్పుడు నేనున్నాను సపోజు, మా మదర్ వస్తారు, అమ్మ ఇది ఏదన్నా చేయమంటావా, లేదా మా అక్కడ పెట్టి నువ్వు తర్వాత చూద్దామంటే అది మనకేం అనిపించదు. అదే అత్తగారు వచ్చి లేదులే అక్కడ పెట్టి నేను చూస్తాను అని అందనుకోండి, అదుగో నేను గొడ్డు మోతరాలని చెప్పి నన్ను అంది ఆవిడని మనకి మనమే సృష్టించుకుని మనకి మనమే గిల్టీగా ఫీల్ అవటం. మన దగ్గర ఏ వస్తువు అయితే లేకపోతే ఆ వస్తువు మనకి ఎదుటివాడికి ఉంటే అది మనం గిల్టీగా ఫీల్ అవుతుంటాం, మన అందుకు వద్దన్నారేమో, మనం దానికి పనికిరామేమో అని చెప్పి అంటారు. ఇలాంటివి ఏ అపోహలు పెట్టుకోమాకండి. దేవుడు బ్రహ్మాండంగా ఎదుటివాడికి సేవ చేసే భాగ్యం మీకు కలిగించాడు కనుక 10 మందికి ఉపయోగపడండి. మీకు మీరు దర్జాగా కాలు మీ కాలు వేసి కూర్చోండి, శుభ్రంగా ఎంజాయ్ చేయాల్సిన వయసులో ఎంజాయ్ చేయండి, దేశానికి ఉపయోగపడాల్సిన వయసులో ఉపయోగపడండి. ఇంతకంటే నేను ఈ వీడియో రూపంగా చెప్పాలనుకున్నది ఏదీ లేదు. మొన్న చూశాను, ఎక్కడంటే చిలుకూరి బాలాజీ గుడిలో పిల్లలు లేని వాళ్ళకి ప్రసాదాలు పంచుతున్నాము, కనుక ప్రసాదాలు తీసుకెళ్ళాలి వచ్చిన వాళ్ళంటే కనీసం వేల కాదు లక్షల్లో జనం వచ్చారు. నేను ఇంత చెప్పినా కూడా పిల్లలు లేని వాళ్ళకి ఇంకా కావాలి కావాలి అనిపిస్తే ఒకటే చేయండి, డాక్టర్ల దగ్గర టెస్టులు చేయించుకోండి. అయినా సరే పిల్లలు పుట్టకపోతే నాగప్రతిష్ఠ చేయండి. జంట నాగులు కానీ 5 సర్పాలున్న నాగపాముని ఒక నాగేంద్రుడు గుడికి వెళ్ళి చక్కగా నాగప్రతిష్ఠ చేసి, ఆ ప్రతిష్ఠ చేసిన తర్వాత అప్పుడప్పుడు వెళ్ళి పొంగలు వండుకుని మీరు ఏదైతే నాగప్రతిష్ఠ చేశారో ఆ దేవుడికి చక్కగా నైవేద్యం పెట్టండి. గ్యారంటీగా డ్యామ్ షూర్గా పిల్లలు పుడతారు మీకు. 1 ఇయర్లో రిజల్ట్ కనపడుతుంది మీకు. అంటే పెట్టిన తర్వాత 3 నెలలకే మీకు రిజల్ట్ కనపడుతుంది. నాగప్రతిష్ఠ చేయటానికి ఉన్న పవర్ అట్లా ఉంటుంది. నాగప్రతిష్ఠ ఖచ్చితంగా మా ఇంట్లోనే చాలామందికి జరిగినాయి కాబట్టి, మేమందరం చేశాం కాబట్టి, ఇలా పిల్లలు లేరని బాధపడుతున్న ప్రతి ఒక్కళ్ళు నాగప్రతిష్ఠ చేయండి. నాగేంద్ర స్వామి 20 నుంచి 30 వేల రూపాయలు ఖర్చు అవుతాయి. అంత పెట్టుకోలేని వాళ్ళు ఆ గుడి దగ్గర ఎవరి దగ్గరకైనా వెళ్తే మనకు కూడా పూజా సామాగ్రి షాపులో దొరుకుతుంది. చక్కగా ఎంత నాగప్రతిష్ఠది కొనుక్కుని ఆ గుడిలో పూజారి గారికి చెప్తే ఆయనే దగ్గరుండి పూజ చేసి చక్కగా పెడతారు మీకు. అందుకని పిల్లలు లేరని వరి అమ్మకండి. పిల్లలు లేని వాళ్ళు మాత్రం ఏదో గుళ్ళకి వెళ్ళిపోయి గోపురాలకు వెళ్ళిపోయి పిల్లలు పుడతారు అనుకుని ఒకే రోజు అంతమంది వెళ్ళిపోయి తొక్కిసలాట్లాడి మీకేదన్నా ఇబ్బంది పడేది కనుకంటే ఇంట్లో కూర్చుని దేవుడి ధ్యానం చేసుకుని నాగప్రతిష్ఠ చేయండి. ప్రతి ఆదివారం చక్కగా నాగేంద్రుడికి పాలు పోయండి. సుబ్రహ్మణ్య స్వామిని నమ్ముకోండి, సుబ్రహ్మణ్యుడికి పాలు పోయండి, చక్కగా బ్రహ్మాండమైన పిల్లలు పుడతారు. మా మదర్ కూడా చాలా ఫేస్ చేశారు. నేను పెళ్ళైన మా అమ్మగారికి పెళ్ళైన 5 ఏళ్ల తర్వాత పుట్టాను. అప్పటికి ఈవిడ గొడ్డు మోతురాలు, ఈవిడ కుక్క పిల్లల్ని పెంచుకోమనేవాడు ఒకడు బంధువు, ఈవిడికి ఎవరికన్నా కుక్క పిల్లల్ని దత్తత ఇవ్వండి అనేవాడు ఒకడు, లేకపోతే మా పిల్లల్ని దత్తత తీసుకోమని అనేవాళ్ళు ఒకళ్ళు. బాగా డబ్బు ఉంది కాబట్టి ఎవరైనా దత్తతలు ఇస్తామని మేము ఇస్తామంటే మేము ఇస్తామని మా నాన్నగారికి వస్తూ ఉండేవాళ్ళు.
అప్పుడు మా అమ్మగారు అంది, ఎవరో పిల్లల్ని పెంచుకోవాల్సిన అవసరం నాకేంటి అని చెప్పి గుంటూరు దగ్గర కాకాని అనే శివాలయానికి వెళ్ళి మా అమ్మగారు మొక్కుకున్నారట. ఈసారి నేను వచ్చేసరికి నాకెవరో ఒకళ్ళు బిడ్డను ప్రసాదించు, ఒకడు కుక్క పిల్లని పెంచుకోమంటున్నాడు, ఇంకోడు నా పిల్లల్ని పెంచుకోమని చెప్పి వస్తున్నారు డబ్బు కాసేపడి, ఇది ఏది కాకుండా నా ద్వారా నీ ద్వారా నాకు పిల్లలు పుట్టేటట్టు నీ గుడికి వచ్చినందుకు నాకు ఏదో ఒకటి చేయి స్వామి అని చెప్పి మా అమ్మ మా నాన్నగారు వెళ్ళి దండం పెట్టుకుంటే కాకాని, విజయవాడ కాకాని గుడిలో నేను పుట్టాను. తర్వాత నన్ను దర్శనానికి తీసుకెళ్ళి ఆ కాకాని గుడిలో మూడో నెలలో అమ్మ దర్శనం చేయించి తీసుకొచ్చింది. అందుకని అపోహలకు పోయి నాకు ఆత్మహత్య చేసుకోవాలని ఉందండి పిల్లలు లేకపోతే, లేకపోతే మా అమ్మాయి మా ఆయనకి రెండో పెళ్లి చేస్తానంటుంది మా ఆడపడుచు. వీళ్ళు ఎవరండి, వాళ్ళ ఆయనకి చేసుకోమనండి, రెండో పెళ్లి కావాలంటే ఆవిడకి అంత మోజుగా ఉంటే ఇద్దరు కలిసి పని చేసుకుంటారు. అదే మాట చెప్పండి, నా మొగుడు కాదమ్మా పెళ్లి చేయాల్సింది, ముందు నీ మొగుడికి చేసుకో, ఇద్దరు కలిసి ఇంట్లో వంటలు చేసుకోవచ్చు, ఒక్కదాన్ని చాకరీ చేసుకోలేకపోతున్నావు కాబట్టి అని చెప్పండి. అప్పుడు తిమ్మిని అడిగిపోతుంది. కనుక ఎవ్వరూ కంగారు పడద్దు, బాధపడద్దు. ఇలాంటివి చాలా రెమెడీస్ ఉన్నాయి, చక్కగా ఫాలో అవ్వండి. ఫాలో అయిన వాళ్ళకు కూడా ఇంకా మీకు ఏదన్నా ఇంకా అవ్వట్లేదు అంటే కనుక నాగప్రతిష్ఠ చేసుకోండి, సుబ్రహ్మణ్య స్వామిని నమ్ముకోండి, చక్కగా పిల్లలు పడతారు. నా ఛానల్లో నేనేం భక్తి ఛానల్ కాదు నేను ప్రచారం చేయడానికి, మేము మా ఇంట్లో వాళ్ళం మేము చేసాం కాబట్టి మీకు చెప్తున్నాను. ఓకేనా?